ఈ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఏదైతే ఉందో అది మీకు ఉండిపోయి ఉండుండదు.
మున్సిపల్
మేబీ ఎమ్మెల్సీ రావచ్చు, ఎమ్మెల్సీ మీకు ఒక హోదా తీసుకురావచ్చు ఉండొచ్చు. కాకపోతే నా ఏరియా ఇది, ఇక్కడ నేను కదా, ఇక్కడ కదా నేను మొదలు పెట్టాలనుకుంటున్నాను, కానీ ఇక్కడ ఎందుకు మొదలు పెట్టలేకపోయాను అనేది ఒక పాయింట్. సో దాన్ని చాలామంది అడ్డుకున్నారు, రాకుండా చేశారు అనేది కూడా ఇప్పుడు జనాల్లో నలుగుతున్న ఒక అది గాసిప్ అనొచ్చు, లేదంటే మీకు తెలిసిందే మాట అనొచ్చు. సో దాని గురించి ఏం చెప్తారు మీరు? నిజంగా సాటిస్ఫైడా ఎమ్మెల్సీతో?
అంటే సాటిస్ఫైడ్ కాదు.
అంటే ఓకే, మీకు ఇచ్చిన పదవికి మీరు న్యాయం చేస్తున్నారు, బాగుంది అంతా. జగన్ గారు మీ మీద పెట్టుకున్న నమ్మకానికి మీరు 100% ఇస్తున్నారు, 120 ఇస్తున్నారు. కానీ మీరు అనుకున్నది ఏంటి మీ మనస్సాక్షి తెలుస్తుంది. సో మీరు నిద్రపోగలుగుతున్నారు ప్రశాంతంగా?
అఫ్కోర్స్ నేను ఖచ్చితంగా ప్రశాంతంగా బ్రహ్మాండంగా నిద్రపోతాను. నాకేం ఆయన టెన్షన్స్ లేవు. బట్ ఏంటంటే ప్రతి ఒక్క వర్క్ ప్రాన్స్ అండ్ కాన్స్ రెండు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదో ఒక చిన్న మున్సిపాలిటీ 1,40,000 మంది ఓటర్స్కు ఆ మున్సిపాలిటీకి సంబంధించిన ఒక చైర్మన్ కావాలనుకున్నామని జగన్ సార్ ఒక్కసారి ఇట్లా తోస్తే స్టేట్కు, so that is one of the biggest achievement I can say.
అవును, Yeah,
అంటే I'm the youngest MLC. నేను ప్రమాణ స్వీకారం చేస్తే I'm the youngest MLC ఆ టైంలో.
అవును అవును. I think 39 or 4 yeah,
అసలు ఎవరు లేరు ఆ ఏజ్లో. సో అట్లాంటప్పుడు అది హ్యాపీగా అనుకోవచ్చు. రెండోది, నా సొంత ఊర్లో నా మున్సిపాలిటీ చేయాలనుకున్న ఆ చైర్మన్ సీట్లో మా నాన్న కూర్చున్న చైర్లను కూర్చొని చేయాలనుకున్న అది కానందుకు అది కొంచెం బాధ కూడా ఉండొచ్చు.
ఉంటుంది ఆబ్వియస్గా.
బట్ ఈ లైఫ్ అనేది అప్ అండ్ డౌన్, మనం అన్ని చాలా పాజిటివ్ తీసుకొని పోతూ ఉండాలి. మనం ఏది ఒకటి అనుకున్నాం, దానికన్నా పదింతలు మంచి జరిగింది కాబట్టి చాలా పాజిటివ్ తీసుకుని పోవాలి.
ఇప్పుడు మీరు ఇంత అగ్రెసివ్గా, అంటే ఇంత లవబుల్గా ఒక ఎమోషనల్ బాండింగ్తో కనెక్ట్ అయ్యి వెళ్తున్నారు, కానీ మిమ్మల్ని ఇంకా ఎందుకు మీ పార్టీ వాళ్ళే కట్టి ఒకచోటే నిలబెట్టేస్తున్నారు? అంటే మీకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు, రమేష్కి ఫ్రీ హ్యాండ్ లేదు, రమేష్కి అధికారం ఉందంతే, రమేష్ చెప్పిన పనులు ఎంతవరకు జరుగుతున్నాయి? ఒక బలమైన సామాజిక వర్గం నుంచి ఇప్పటి వరకు ఒక నేతని పిక్ చేయటమే ఎక్కువ, అంటే ఆప్షన్ మల్టిపుల్ ఆప్షన్స్లో పెట్టడం. అలాంటిది డైరెక్ట్గా ఒక బీసీ క్యాండిడేట్కి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి కూర్చోబెడితే ఇప్పుడు ప్రొద్దుటూరులో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కి ఉన్న పవర్ ఎంత మీ పొలిటికల్ సెక్టర్లో, మీ పార్టీలోనే?
దీంట్లో చిన్న కరెక్షన్, యాక్చువల్గా రమేష్ యాదవ్ అనే వ్యక్తి ప్రొద్దుటూరుకు పరిమితం కాదు.
జస్ట్ మనం ఓన్లీ మీ బేస్ గురించి మాట్లాడదాం.
175 కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన గవర్నర్ కోటాలో జగనన్న ఇచ్చి అపాయింట్ చేసిన ఎమ్మెల్సీ. సో నాకు 175 కాన్స్టిట్యున్సీలో నాకు ఏ పని ఉన్నా ప్రతి ఒక్కరూ నాకు పలుకుతారు, చేస్తారు కూడా. సో నా దగ్గరికి ఎవరు వచ్చినా నా పరిధిలో ఉండేది ఏదైనా సరే నేను వెంటనే వాళ్ళకి కాల్ చేసి, లేకపోతే నా లెటర్ ఇచ్చి ఆ కన్సర్న్ ఆఫీసర్స్కు మళ్ళీ నేను వాట్సాప్ చేసి నా లెటర్ ఇచ్చాను, వాళ్ళు వస్తారు, ఖచ్చితంగా చేయండి, ఇది మన వాళ్ళు, మన పార్టీ వాళ్ళతో కాకుండా ఇక నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు. నేను చేసేటప్పుడు
సరే, మీరు ఇంత చేస్తున్నారు కరెక్టే, కానీ రమేష్ ఎక్కువ చేయించేస్తున్నాడు, ప్రతి దాంట్లో రమేష్ పేరు చెప్తున్నారు, లేదంటే రమేష్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయింది అని చెప్పి మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని అడ్డుకుంటున్నారు అనేది బయట మాట్లాడుకుంటున్నారు. ఆబ్వియస్గా విషయం మీకు తెలుసు, పొలిటికల్గా మీకు చెప్పడానికి ఇబ్బంది అయినా కూడా ప్రజలకి ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో మీకు అలాంటి బ్యారియర్స్ ఏమన్నా ఉన్నాయా? బ్యారికేడ్స్ ఏమన్నా పెట్టారా మీకు?
నాకు ఏ బ్యారియర్స్ పెట్టినా నన్ను ఎవరు ఆపలేరమ్మా. నేను చేసే పబ్లిక్ సర్వీస్ ఒకటి, జగనన్న క్లియర్ ఇన్స్ట్రక్షన్స్, అవినాష్ అన్న క్లియర్ ఇన్స్ట్రక్షన్స్.
ఓకే,
నీ దగ్గర ఎవరు వచ్చి ఏం అవసరం ఉన్నా నీ చేతనంత వరకు ఖచ్చితంగా నువ్వు వాళ్ళు హెల్ప్ చేయాలి, వాళ్ళు మనకు సపోర్ట్ చేయాలి. నాకు ఏ సమస్య వచ్చినా నేను డైరెక్ట్ లోకల్ కన్సర్న్ MLAs call చేయడం, ఇది ఇది చెప్పడం. ఖచ్చితంగా ఈ రోజు వరకు నాకు ఏ సమస్య లేకుండా ఉండే వరకు ఎవరున్నా అందరూ నాకు సపోర్ట్ చేస్తానే పోదు. లేదంటే అవినాష్ దగ్గర పోవడం, ఎంపీ గారి దగ్గరికి.